హాయ్ అండి. అదేదో సినిమాలో రాఘవేంద్రరావు గారి సినిమా అనుకుంటాను. కమేడియన్ ఒకడు అడుగుతూ ఉంటాడు, కాఫీలు తాగారా, టిఫినీలు అయినయ్యా అన్నట్టుగా ఉంటా అని డైలాగు ఇంచుమించు ఇదే ఇదే ఉంటుందండి. నాకు సరిగా గుర్తులేదు ఆ డైలాగు, కానీ ఇట్లాగే ఉంటుందన్నమాట. అట్లాగే పాపం అందరు కానీ ఒక ఒక ముప్పై నలభై మంది అందరూ వెళ్ళారు పాపం, పోలోమనుకుంటూ చక్కగా వెళ్ళారు. ఏదో చాలా ఆశగా, ఏదో వసంతంలా వచ్చిపోవాయిలా అని పిలిచినట్టుగా వేణు వేణునాథంలాగా మోగింది సీఎం గారి పిలుపు. అందరూ వెళ్ళారు. అబ్బో ఏదో చాలా ఆల్రెడీ అసలు పోలీసులతో తో కూడిన సమావేశం ఏదో జరగబోతున్నది, అబ్బో మనకి అసలు మన గురించి ఎన్నెన్నో ఇంకా చాలా గొప్ప గొప్ప బెనిఫిట్లు ఎన్నెన్నో మనకి మంచి మంచివన్నీ కూడాను ఆయన ఇవ్వబోతున్నాడు అని అందరూ కూడాను చక్కగా వెళ్ళేశారు. పెద్ద పెద్ద హీరోలు అనుకునేవాళ్ళు చాలా చక్కగా వెళ్ళిపోయారన్నమాట. ఒక చిరంజీవి తప్ప మిగిలిన వాళ్ళందరూ వెళ్ళారనుకోండి. అయితే సీఎంని కలవటానికి కలిసి కలిస్తే ఇంతకేంటంటే వెళ్ళారా వెళ్ళారా కూర్చున్నారా కూర్చున్నారు, టీలు తాగారా కాఫీలు తాగారా తాగారు, తిరిగి చక్కగా మామూలుగా వచ్చేసారనమాట. మామూలుగా వచ్చేసారు, ఏం లేదు, తుస్సుమని గాలిపోయింది. అయిపోయిన తర్వాత ఏమైందంటే ఆయన ఏంటంటే అంతా వీళ్ళ మాటలన్నీ వినేసేసి వీళ్ళ వీళ్ళ పిటిషన్లు, వీళ్ళ కంప్లైంట్లు, వీళ్ళ అర్జులు, వీళ్ళవన్నీ కూడాను అన్నీ కూడాను తీసుకుని ఆయన చివరికి ఒకటే చెప్పాడు. నేను అసెంబ్లీలో ఏం చెప్పానో, సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నేను అసెంబ్లీలో ఏం చెప్పానో అనేది చెప్తున్నాను. ఇప్పుడు టికెట్లు టికెట్లు టికెట్ల రేట్లు పెంచే సమస్య లేదు, బెనిఫిట్ షోలు వేసే సమస్య లేదు. ఇంకా వెళ్ళ ఇంకా వీళ్ళు ఎందుకు వెళ్ళటం ఎందుకు అసలు, ఏదో పేరెంటానికి పిలిచిన పేరెంటాళ్ళలాగా ఏదో వెళ్ళి ఇస్తినమ్మో వాయనం పుచ్చుకుంటున్నమ్మో వాయనంలాగా అందుకు వెళ్ళేది కాదు కదా. పైగా పాపం దిల్లు గారు మాత్రం చాలా ముద్దుగా మాట్లాడారు. ఆయన ఎట్లా మాట్లాడారు అంటే, అయిన తర్వాత అక్కడ సీఎంతో మీటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చి మాకు బెనిఫిట్ షోలు నువ్వు టికెట్లు పెంచకపోయినా పర్వాలేదు కానీ అని ఏదో సంబంధం లేని మాటలన్నీ మాట్లాడాడు. అంటే ఏంటంటే పాపం అవన్నీ కప్పిపుచ్చుకోవటానికని ఆయన విశ్వ ప్రయత్నం చేశాడనమాట దిల్లు గారు. ఆయన దిల్లుతో చేశాడండి బాగాను దిల్లు దిల్లు గారు. అయితే కానీ ఏంటంటే ఆయన మొహంలో పాపం తెలిసిపోతున్నది తెలిసిపోతున్నది he's is not very much happy with the government decision అని. అంటే ఏంటంటే వీళ్ళు వీళ్ళు ఒకే రోజున దండుకోవాలన్నమాట బెనిఫిట్ షోలేసి, కానీ అదేం కుదరటం లేదు. అయితే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది, ఏమనిపిస్తుంది, కిందసారి జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చే పెట్టారు, అన్నం పెట్టి నీళ్ళిచ్చి పాయసం పెట్టి చివరికి పాదాలు ఒత్తినట్టు పని చేసేసి ఆయన వచ్చిన వాళ్ళకి వెళ్ళేటప్పుడు వెళ్ళే వాళ్ళకి కార్లు దాకా వెళ్ళటం, మళ్ళీ కారు నుంచి తీసుకురావటం, భార్యతో సం భార్య భార్యతో సహా వచ్చి భార్యతో సహా వడ్డనలు వడ్డించి నానా హంగామా చేశాడు ఆయన పిచ్చి మహారాజు. అయితే తర్వాత చివరికి జరిగింది ఏంటంటే ఏమీ లేదు, తుస్సుమంది ఆయన చెడ్డవాడయ్యాడు, చాలా విలన్ అయిపోయాడు అనమాట. ఇంతకీ వాళ్ళు అడిగిన గొంతెమ్మ కోరికలన్నీ కోరి కోరికలన్నీ నెరవేర్చాడు. మీరు రండి, చక్కగా రండి మీరు బాబులారా, చక్కగాను మీరు ఆంధ్రప్రదేశ్కి రండి, మీకు ప మీ పరిశ్రమకి కావాల్సినవన్నీ కూడాను మీరు అభివృద్ధి చెందటానికి చేయటానికి ఏం కావాలో అవన్నీ అడగండి, నేను అన్ని సదుపాయాలు ఇస్తాను కుదిరినంత వరకును అని చెప్పి ఒక ఒక చిలక్కి చెప్పినట్టు చెప్పాడు ఆయన. చక్కగా ఒక ఒక రకంగా ఒక ఒక రకంగా బుజ్జగిస్తూ చెప్పాడు. కానీ ఒకళ్ళు వాళ్ళ అప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఆటగా ఉందన్నమాట వాళ్ళకి. అంటే ఏంటంటే ఆ ఏదో చెప్తున్నాడులే ఏముంది జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఏ అతను అసలు మన అతను ఒక ముఖ్యమంత్రి కాదు అని అర్థం. కానీ మొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే వాళ్ళకంతా ఎద్దేవాగా ఎగతాళిగా అనిపించింది. కానీ ఇవాళ మరి మరి సీఎం చంద్ర రేవంత్ రెడ్డి మరి మొదటిసారి కదా అయింది, సీఎంగా అయింది మరి మరి కానీ ఏంటంటే ఏదైనా అంటారు ఉంగరాల వేళ్ళ ఉంగరాల వేళ్లతో మొట్టికాయలు వేస్తే చాలా మంచిగా ఉంటుంది అన్నట్టుగాను మన వాళ్ళు అయితే అంతా మంచిది, పైగట్ట వాళ్ళందరినీ బాగా చూసుకుంటున్నారట, చాలా ఫిలిం పరిశ్రమకిట పాపం పాపం ఆ ప్రభుత్వం అంతా చాలా చేస్తున్నదిట. ఇంకా ఏం చేస్తుంది వీళ్ళు అక్కడే పడున్నారు అందరూ కూడాను. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ డబ్బులు దండుకోవాలి, ఆ పేద ప్రజలు జేబులు కొట్టేసి మొత్తం ఉన్న అవకాశాలన్నీ పిండుకుని వాళ్ళు మొత్తం వాళ్ళు జేబు దొంగల్లాగా కూడా అయిపోయి కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు దొంగతనాలు ఇంట్లో దొంగతనాలు చేసి డబ్బులు చేసి ఆ బెనిఫిట్ షోలకి వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. అయితేనండి అవన్నీ కూడాను బాగులేదనమాట. ఇప్పుడు బాగా ఇప్పుడు మంచి మాత్రం ఎదిగో ఉంగరాల వేళ్లతో మొట్టికాయలు మొట్టినట్టుగా నువ్వు పాపం రేవంత్ రెడ్డి అనేసరికి సో ఇవన్నీ చూసిన మనం మనలాంటి వాళ్ళు we will have a last laugh అని అనుకుంటున్నాను అనమాట. We are having a last laugh అని. అట్లాగే కాదు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అనుకుంటున్నారు, he is having a last laugh అనుకుంటున్నారు. అంతే పిచ్చి వాళ్ళలారా నేను చేసినప్పుడు ఆ రోజున మీకు మీకు బాగా తెగ ఎక్కిపోయింది అసలు. కానీ ఇవాళ ఏంటంటే మొత్తం అసలు మొత్తం ఏ గోడకేసిన బంతుల్లాగా తిరిగి వచ్చేసేసారు. కనీసం ఆ సీఎంని అడగటానికి కూడా ఒక్కొక్కళ్ళకి దమ్ము లేని పరిస్థితి పరిస్థితి గొప్ప గొప్పగా ఒక్క మాని పాపం ఆయన అంత చాలా ఏదో దర్శకేంద్రుడు అని పేరు తెచ్చుకున్నాడు. కానీ అక్కడికి పోయిన తర్వాత నోరేం మెదపలేకపోయాడు. ఏదో పాపం ఏదో పాటల్లో ఏదో బొడ్డు మీద ఏవో పువ్వులు, కాగితాలు, మొగ్గలు, పండ్లు, పూలు అవన్నీ పెడతాడు తప్ప పాపం ఏమీ అంతకంటే పాపం మామూలుగా విడిగా ఏం మాట్లాడ మాట్లాడలేకపోయాడు అనిపిస్తుంది. ఎందుకంటే దర్శకేంద్రుడు అని అనిపించుకుంటాడు ఆయన పాపం బాగాను. ముసి ముసిని నవ్వులు నవ్వులుకుంటూ ఉంటాడు ఆయన దర్శకేంద్రుడు అనే పేరు ఎవరైనా విన్నా కానీ ఎవరైనా పిలిచినా కానీ. పాపం ఈ వృద్ధాప్యంలో పాపం అయినా కానీ ఓపిక లేకపోయినా పాపం వెళ్ళాడు. ఏదో ఆయన్ని చూసి చూస్తే పాపం ఏదో మా పెరటి జాంపళ్ళు నుండి అది ఆ పాట ఏదో పాడు పాడతారేమో వీళ్ళు సీఎం అని అనుకున్నాడు. కానీ ఆ సీఎం అసలు పట్టించుకోలేదు. పైగా ఇంకోసారి కూడా ఏదో టీచర్ కనుక బెత్తం తీసుకుని చెప్పినట్టుగాను, ఇదిగో రేపు మా మీకు మీకు ఇవన్నీ నడవవు, మీ పిచ్చి పిచ్చి బౌన్సర్లను తీసుకొచ్చేసి పిచ్చి వేషాలు వేస్తే తోకలు కట్ చేసేస్తాను మొత్తము. ఇంకోటి ఏంటంటే సినిమా వాళ్ళ ఫంక్షన్లో ఉంటే సినిమా వాళ్ళదే బాధ్యత, పోలీసులది బాధ్యత, గవర్నమెంట్ ఈ బాధ్యత ఏదో తీసుకోదు, అభిమానుల్ని కంట్రోల్ చేసుకోవటం అవన్నీ బాధ్యత మీదే. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం ఏమి పథకాలు చేసినా మంచి పథకాలు చేస్తుంది, ఆ మంచి పథకాలకి మీరు కూడాను ఏదో ఒక ఒక ఎండోర్స్మెంట్ లాంటిది, ఒక అడ్వర్టైజ్మెంట్లు అట్లాగ కొంచెం పబ్లిసిటీ చేయాలన్నట్టుగా ఆయన బాగా మొత్తం వేసి పంపించేసేసాడు. మొత్తం తిరగమూతేసేసి మొత్తం దోశని అటు ఇటు అటు ఇటు మొత్తం రోస్ట్ చేసి పంపించేశాడు. చాలా బాగుంది. అందుకే జస్ట్ నన్ను will have a last laugh అని. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాత్రం మంచిగా బాగా కడుపు నిండిపోయి నవ్వుకుని ఉంటాడు ఇవాళ మాత్రం ఈ ప్రహసనం చూసి, ఈ ఈ కామెడీ చూసి ఇవాళ. అయితే అదే అంటారు మరి, ఆ పిచ్చి మహారాజు కాబట్టి, ఆ పిచ్చాడు కాబట్టి ఇంటికి పిలిచి పాలిచ్చి పువ్వులిచ్చి పాయసం పెట్టి పాదాలు ఒత్తి అవన్నీ సారే చీరే సారెలు అన్నీ పెట్టేసి బాగా పంపించేసరికి బాగా బాగా అసలు అర్థం కాలేదనమాట. అంటే జగన్మోహన్ పిచ్చాడు, ఏముంది ఏముంది ఏదో చేస్తాడు అంటే మేము మా సినిమా వాళ్ళని చూసాం కదా, మా సినిమా వాళ్ళని చూసి మొత్తం అసలు అతనికి నరాలు లూజ్ అయిపోయి అన్నీ పెట్టి పంపించాడు అని అనుకున్నారు. కాబట్టి ఇవాళ మంచిగా బ్రహ్మాండంగా చేశాడు. Hats off to Revanth Reddy గారు అని చెప్తాను. చాలా మంచి పని చేశాడు. ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి ఉంచాడు. సినిమా సినిమా వాళ్ళని కరెక్ట్గా చేసి పంపించాడు. పాపం నాగార్జున కూడా పాపం ఏదో ఆ కన్వెన్షన్ సెంటర్ని ఏదో ఒక కూలగొట్టిన సందర్భంలో ఏదో అని చెప్పి మళ్ళీ ఏదన్నా పోన్లే నా దగ్గరకు వచ్చాడు, నన్ను మళ్ళీ నన్ను కలవటానికి వచ్చాడు నాగార్జున, అంత పెద్ద హీరో అయినా ఏదో చేద్దాంలే పాపం మళ్ళీ ఏదో అతనికి ఏదన్నా ఇచ్చేద్దాంలే అని ఏదో తన మీద ఏదన్నా ఒక మంచి చూపు ఏమైనా చూపి చూస్తాడేమో సీఎం అని అనుకుని వెళ్ళాడు. కానీ అట్లాంటివేమి ఏమి కూడా విదిలించలేదు పాపం అక్కడ రేవంత్ రెడ్డి. కాబట్టి నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది సినిమా వాళ్ళని వాళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంటు. కాకపోతే ఏంటంటే ఓ పాపం మంచినీళ్ళు పలహారాలు పలహారాలు పెట్టారో లేదో మరి నాకైతే కనిపించలేదు. నీళ్ళు నీళ్ళు టీలు కాఫీలు అవన్నీ ఇచ్చి చేశారు. మనం మాత్రం అడిగారు, టీలు తాగారా, కాఫీలు టిఫినీలు తిన్నారా, టిఫినీలు అందినయ్యా అని అడగాలన్నమాట. అందుకని చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాగా నవ్వుకుంటాడు అనమాట ఇవాళ ఇవాళ జరిగిన ఈ విషయానికి. ఆ రోజున ఆయన అన్నది ఏంటి, బెనిఫిషియల్ అవన్నీ టికెట్లు అంత కాదు, ఏదో సినిమా వాళ్ళు సినిమా పిచ్చి ఉన్న ఉన్నవాళ్ళు ఉంటారు వాళ్ళు, అందుకని అందుకని వాళ్ళకి సినిమా అందుబాటులో ఉండాలి అంద పేదవాళ్ళు కాబట్టి అదే అని అని కోపం వచ్చింది. ఆ మాట అంటే వీళ్ళందరికీ కోపం వచ్చింది, నచ్చలా బుస్సుమన్నారు ఒక్కొక్కళ్ళు. పడగలు పాము పడగలు కనుక ఎత్తుతుంది కదా, అట్లా పడగెత్తేసి కాటేద్దామని ట్రై చేశారు. అదంతా అంతకంటే మంచివాడు, గొప్పవాడు దొరికాడు, గొప్పగా ట్రీట్ చేశాడు, చాలా గొప్పగా మంచిగా, చాలా నాకైతే మాత్రం చాలా మంచిగా మజా వచ్చిందని చెప్తారు కదా, అట్లా మజా వచ్చింది. సో ఇంకొక ఇంకొక మంచి వీడియోతో ఇంకొక మంచి టాపిక్తో మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.